Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అనగా అక్టోబర్ నుండి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం కొత్త రూల్ అనేది విడుదల చేశారండి పెన్షన్దారులకు సంబంధించి. అయితే పెన్షన్లు అనేవి ఈ విధంగా ఈ పద్ధతిలో మీకు పంపిణీ అయితే చేయబడుతుంది. అయితే మీరు ఇక్కడ నుండి పెన్షన్లు అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే మీకు ఏ విధంగా పంపిణీ చేస్తారు, అలాగే పెన్షన్దారులకు సంబంధించి పెన్షన్లు ఇచ్చేటప్పుడు మీరు ఏమేమి చూపించాలి వారికి, సో పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తప్పనిసరిగా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మనకేంటంటే పెన్షన్లకు సంబంధించి కూడా కొంతమంది పెన్షన్లు కొన్ని కారణాల చేత రద్దు చేస్తున్నారండి ప్రభుత్వము. మీ యొక్క పెన్షన్ రద్దు అయిందా లేదా యాక్టివేషన్లో ఉందా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ఇస్తున్నాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ దగ్గర ఉన్నటువంటి పెన్షన్ ఐడి కార్డు తీసుకొని దాంట్లో పెన్షన్ ఐడి నెంబర్ ఉంటుంది. సో ఆ నెంబర్ని ఎంటర్ చేసి మీరు చెక్ చేస్తే కనుక యాక్టివేషన్ అని చెప్పి స్టేటస్లో వస్తే కనుక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఇన్యాక్టివేషన్ అని పెట్టి చూపించి పక్కన ఏదైనా రీజన్ చూపిస్తే కనుక తప్పనిసరిగా మీరు కొత్త పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది పంపిణీ అయితే చేయబోతున్నారండి ప్రభుత్వము. అయితే అక్టోబర్ నెలకు సంబంధించి మనకేంటంటే 1వ తేదీన పంపిణీ చేయబోయేటటువంటి పెన్షన్లపై ఒక కొత్త రూల్ విడుదల చేశారు. అయితే ఈ విధంగా మీరు పెన్షన్లు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఉండి మీరు పెన్షన్లు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే పెన్షన్లు తీసుకునేటప్పుడు తప్పనిసరిగా ఇవి చూపిస్తేనే మీకు పెన్షన్లు అయితే ఇస్తారండి. అయితే దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ ఏమేమి ఇచ్చారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు క్లారిటీగా చదివి నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కొత్త పెన్షన్లపై బిగ్ అప్డేట్. కొత్త పెన్షన్లు అక్టోబర్ నుండి అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. గతంలో తొలగించిన 1,00,000 మంది లబ్ధిదారుల వివరాలను సేకరిస్తుంది. గ్రామ సభలు నిర్వహించి 6 అంచెల తనిఖీల ద్వారా వితంతు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు అర్హులు, అనర్హులను గుర్తించనున్నారు. సచివాలయాల్లో జాబితాను ప్రదర్శించి అనర్హుల నుండి వివరణ తీసుకుంటున్నారు. కేబినెట్ సబ్ కమిటీ దీనిపై త్వరలో విధి విధానాలు ప్రకటించే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఆల్మోస్ట్ ఎవరైతే వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకు కూడా కొత్త పెన్షన్లు అనేవి అక్టోబర్ 1 నుండి అయితే అందుతాయండి. అయితే అక్టోబర్ 1 నుండి మనకు అప్లికేషన్ విడుదల చేస్తారు. ఆ అప్లికేషన్ ద్వారా మనం ఏంటంటే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత వారు 6 స్టెప్ వెరిఫికేషన్ చేస్తారు. అంటే 6 అంచెల తనిఖీ చేస్తారు. దాంట్లో మీరు సక్సెస్ఫుల్గా ఎలిజిబుల్ అయితే కనుక మీకు పెన్షన్ అయితే వస్తుంది. అలాగే మనకు ప్రతి నెల పెన్షన్లు తీసుకుంటున్న వారు మనకేంటంటే అక్టోబర్ 1వ తేదీని కూడా మనకు ఏదైతే సెప్టెంబర్ 1వ తేదీన పంపిణీ చేశారో పెన్షన్లు అదే విధంగా పంపిణీ చేస్తారు. గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు మీ ఇళ్ళకైతే వస్తారు. వచ్చిన తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి రేషన్ కార్డు కానివ్వండి, ఆధార్ కార్డు కానివ్వండి, పెన్షన్ ఐడి కార్డు కానివ్వండి, ఈ మూడు కార్డులలో ఏ ఒక్కటి చూపించినా కానీ మీకు పెన్షన్ అనేది ఇస్తారండి. పెన్షన్ ఇచ్చిన తర్వాత 2 స్లిప్స్ అయితే ఇస్తారు. ఒకటి ఆ స్లిప్లో మీరు సైన్ పెట్టి వారికి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. వారు ఒక స్లిప్ అనేది సైన్ పెట్టి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ స్లిప్పులు ఎందుకు పంపిణీ చేసుకుంటారంటే వారు మీకు పెన్షన్ ఇచ్చినట్టుగా, మీరు వారి దగ్గర నుండి పెన్షన్ అనేది పుచ్చుకున్నట్టుగా అది ఒక ప్రూఫ్ అండి. సో ఈ విధంగా అయితే పెన్షన్లు అనేవి అదే ప్రాసెస్లో అయితే ఉంటాయి. తప్పనిసరిగా మీరు ఇంటి వద్దే ఉండి మీరు పెన్షన్కి సంబంధించి వెయిట్ చేయండి. సో పెన్షన్లు అయితే అందుతాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.